అందరికీ నమస్కారం. ఈరోజు గుంటూరు వెస్ట్ కాన్స్టిట్యున్సీలో ఆంధ్రప్రదేశ్ టెక్నాలజీ సర్వీస్ చైర్మన్ గౌరవనీయులు మన్నవ మోహన్ కృష్ణ గారు, మన ప్రీతమ నాయకుడు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఐదవ జన్మదినం సందర్భంగా ఈరోజు కడు పేదలకి ఒక డెబ్బై ఐదు మందిని గుంటూరు వెస్ట్ కాన్స్టిట్యున్సీలో సెలెక్ట్ చేసి వాళ్ళకి ఒక స్వయం ఉపాధి కల్పించాలనే భావంతో వాళ్ళందరికీ కూడా ఉచితంగా ఈ యొక్క తోపుడు బండ్లు ఇక్కడ వెస్ట్ ఎమ్మెల్యే గల్లా మాధవి గారి చేతుల మీద ఇవ్వటం జరిగింది. చాలా శుభపరిణామం. ఇట్లా సెల్ఫ్లెస్ సర్వీస్ చేసే వాళ్ళు మోటివేటివ్ ఎక్కువ తెలుగుదేశం పార్టీలో ఉంటుంది. ఎందుకంటే ఏమీ ఆశించకుండా ఒక సేవా భావంతో, ఎందుకంటే ఎన్టీఆర్ గారు పార్టీ పెట్టినప్పుడు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అన్నారు. అలాగే ఈ ప్రజలు కూడా మనం దేవుళ్ళుగా భావించి వాళ్ళకి ఏమైతే కనీస వసతులు కల్పించాలో ఆయన కూడు కూడా నీడ అని చెప్పి ప్రారంభించింది పార్టీ. అలాగే ఇప్పుడు కూడా చాలామందికి ఆరోగ్యశ్రీలో కానివ్వండి, ఈ యొక్క టిడ్కో ఇల్లు కానివ్వండి, వివిధ రకాలుగా తెలుగుదేశం పార్టీ ఇప్పుడు పెన్షన్ కూడా నాలుగు వేల రూపాయలు చేసిన సంగతి మనందరికీ కూడా తెలిసిన విషయం. ఇట్లా రేపొద్దున పిల్లలకి వాళ్ళ పిల్లలకు కూడా రేపు మేలో నుంచి కూడా ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. వాళ్ళ విద్యకు కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క స్టూడెంట్కి పదిహేను వేల రూపాయలు ఈ కూటమి ప్రభుత్వం ఇస్తుంది. అట్లాగే రైతులకు కూడా ప్రతి రైతుకి కనీసం కౌలుదారుడికి కూడా మినిమం ఇరవై వేల రూపాయలు ఇచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఇట్లాంటి మంచి కార్యక్రమం చేస్తున్న ప్రభుత్వం, అట్లాగే కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఈ యొక్క మంచి ప్రభుత్వాన్ని ప్రోత్సహించి రానున్న కాలంలో ఆ యొక్క దేవుడు ఆశీస్సుతో చంద్రబాబు నాయుడు గారు మరింత పేదలకు చేరువాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన మన్నవ మోహన్ కృష్ణ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఏపీ టెక్నాలజీ సర్వీసెస్ చైర్మన్ గారైన మన్నవ మోహన్ కృష్ణ గారి ఆఫీస్ దగ్గర నిన్న చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఒక డెబ్బై ఐదు మందికి, అంటే ఆయన డెబ్బై ఐదవ జన్మదినాన్ని పురస్కరించుకొని డెబ్బై ఐదు మందికి అర్హులైన వాళ్ళందరికీ కూడా తోపుడు బళ్ళని పంపిణీ చేయడం జరిగింది. నిజంగా చాలా గొప్ప కార్యక్రమం. మరి నిన్న మన మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు, మన ప్రియతమ నాయకులైన చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా పండుగ వాతావరణం నెలకొని ప్రతి నియోజకవర్గంలో కూడా అంగరంగ వైభవంగా ఆయన వేడుకలు జరగడం జరుపుకోవడం జరిగింది. ఇటు కార్యకర్తలతో, అభిమానులతో, నాయకులతో అందరూ కూడా చాలా చక్కగా సెలబ్రేట్ చేసుకున్నాము. అయితే అన్ని కార్యక్రమాల్లో కన్నా కూడా ఇది చాలా గొప్ప కార్యక్రమంగా భావిస్తూ ఉన్నాను. మరి ఎందరో నిరుపేదలు ఒక బండికి మూడు వందల రూపాయల చొప్పున, ఆరు వందల రూపాయల చొప్పున అద్దె కడుతూ ఆ బళ్ళకి ఇంకా అద్దె బండ్లలోనే వాళ్ళు వాళ్ళ జీవనాధారమైన కార్యకలాపాలు చేసుకోవడం జరుగుతూ ఉంది. అలాంటిది ఈరోజు వాళ్ళందరినీ గుర్తించి దాదాపుగా డెబ్బై ఐదు మందిని ఒక్కొక్క బండి పన్నెండు వేల నుంచి పదమూడు వేలు చొప్పున వెచ్చించి వారందరికీ ఈరోజు ఈ బళ్ళు పంపిణీ చేయడం అనేది నిజంగా చాలా గొప్ప కార్యక్రమము. ఇటు అన్నదాన కార్యక్రమాలతో అదేవిధంగా ఎన్నో రకాలైన సేవా కార్యక్రమాలతో ఈరోజు నిన్న చాలా అద్భుతంగా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు వేడుకలు మేము అందరం కూడా జరుపుకోవడం జరిగింది. ఇలాంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని చేసి అందులో కూడా నన్ను పార్టిసిపేట్ చేసే విధంగా నన్ను ఆహ్వానించిన మోహన్ కృష్ణ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. చంద్రబాబు నాయుడు గారి ఆశలు ఆశయాలు నిర్విరామంగా ఎప్పుడు కూడా కొనసాగుతూనే ఉంటాయి. డెబ్బై ఐదు సంవత్సరాలు ఆయనకి వచ్చినప్పటికీ ఇంకా పాతికేళ్ల వయసున్న ఒక యువకుని ఆలోచనతో, ఆలోచన దృక్పథంతో ముందుకు వెళ్లే గొప్ప నాయకులు చంద్రబాబు నాయుడు గారు. ఆయన కింద ఆయన పార్టీలో కార్యకర్తగా ఉండడమే గొప్ప విషయం అయినప్పుడు ఇలా మేము నాయకుల్లాగా ఇలాగా ఎన్నో కార్యక్రమాలు చేసే ఒక వ్యక్తుల్లాగా ఉద్భవించడం నిజంగా మా ఒక అదృష్టంగా భావిస్తూ సెలవు తీసుకుంటాం.
చెప్పండి సార్.
అందరికీ నమస్కారం.
బై ఫోన్ వెనకాల పెట్టుకుని
తెలుగు వెలుగు, తెలుగువారి కీర్తిని ఖ్యాతిని జాతీయ అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్లిన దార్శనికుడు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు, ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు.
ముందు పెడితే జేబులో పెట్టుకో, జేబులో పెట్టుకుంటా తీసుకుని.
వారి డెబ్బై ఐదవ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు ఇక్కడ గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో మా మన్నవ మోహన్ కృష్ణ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఇక్కడ డెబ్బై ఐదు మంది నిరుపేద కుటుంబాలకు డెబ్బై ఐదు తోపుడు బళ్ళని అందజేయటం జరిగింది. మా మన్నవ మోహన్ కృష్ణ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా గతంలోనూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేసాం. అదే పందాలో మా నాయకుడిని ఆదర్శంగా తీసుకొని వారు చూపిన సేవా మార్గంలో ఈ కార్యక్రమం చేయటం సంతోషంగా ఉంది. ఈ ఈ తోపుడు బళ్ళ ద్వారా వారు వివిధ రకాలైన చిన్న వ్యాపారాలు, అంటే టిఫిన్లు పెట్టుకోవటం, కూరగాయలు విక్రయించటం, పళ్ళు అమ్ముకోవటం, ఇస్త్రీ బండ్లు పెట్టుకోవటం, ఇట్లా వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే ఒక వాళ్ళకి స్వయం ఉపాధి కల్పించడానికి నా వంతు ఈ చిన్న సాయం చేయటం చాలా సంతృప్తిగా ఉంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన గుంటూరు పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యురాలు సోదరి శ్రీమతి గల్లా మాధవి గారికి, అలానే zone five incharge Shri Kovelamudi Ravindra గారికి నా ధన్యవాదాలు. నారా చంద్రబాబు నాయుడు గారు మరింత కాలం వారు ఆయురారోగ్యాలతో, వారు సుఖ సంతోషాలతో మరింత ప్రజారంజకంగా వారు మరిన్ని సంవత్సరాలు ప్రజాసేవలో ఉండాలని, వారిని స్ఫూర్తిగా తీసుకొని మేమందరం మనందరం కూడా ఇదే సేవా పందాలో కొనసాగాలని కోరుకుంటూ మరోసారి నారా చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు.